నిర్గమకాండము పన్నెండో అధ్యాయం పదమూడో వచనం. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదును. దేవుడు ఐగుప్తులో ఎన్నో సూచక్రియలు జరిగించాడు మోషే అహరోనుల ద్వారా. కప్పలు వచ్చినాయి, పురుగులు వచ్చినాయి, వడగండ్ల వాన కురిసింది, మూడు రోజులు చీకటైపోయింది. ఇన్ని కార్యాలు జరిగిన ఫరో అప్పటికప్పుడు పశ్చాత్తాపడి నేను ఐగుప్తీయులను విడిచిపెట్టేస్తాను అని మాటిచ్చి మరలా తప్పిపోయి, క్షమించండి, ఇశ్రాయేల్ని విడిచిపెట్టేస్తాను అని మాటిచ్చి మరలా తప్పిపోయి మరలా హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉండేవాడు. కానీ ప్రభు మోషేతో ఏం చెప్తాడంటే, ఈ చివరి సూచక క్రియ, ఇదేంటిది? చివరి సూచక క్రియ. ఈ సూచక క్రియ చూసి, ఈ పని చూసి ఫరో ఏం చేస్తాడంటే నా ప్రజలైన ఇశ్రాయేల్ని ఏం చేస్తాడో పంపించేస్తాడు. ఏంటి ప్రభు ఆ సూచక్రియ అంటే, ఐగుప్తు దేశంలో ఆ రాత్రి అంతా కూడా మరణదూత ఏమవుతుంది? సంచరిస్తుంది. ఐగుప్తీయులందరిలో కూడా వాళ్ళ యొక్క జ్యేష్ఠ సంతానాన్ని ఏం చేస్తుంది? సంహరిస్తుంది. అది చూసి ఫరో మిమ్మల్ని ఏం చేస్తాడు? బయటికి ఐగుప్తు దేశం నుంచి విడుదల చేస్తాడు, మీకు స్వాతంత్రం ఇచ్చినట్టుగా మిమ్మల్ని బయటికి నడిపించేస్తాడని చెప్పినప్పుడు ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు వారితో ఏం చెప్తాడంటే, మీరు ఒక పస్కా పండగ చేయాలి. మేకలో కానీ గొర్రెలో కానీ నిర్దోషమైన ఒక మగదాన్ని తీసుకుని దాన్ని బాగా పరీక్షించి దాన్ని వధించి దాన్ని పొంగని రొట్టెలతో మీరు ఏం చేయాలి? తినాలి. దాని రక్తాన్ని తీసి మీ ఇంటి ద్వారబంధములకు పై కమ్మికి కిందున్న పక్కనున్న ఆ నిలువు కమ్మిలకి ఏం చేయాలి? ఆ రక్తము రాయాలి. రాస్తే మరణదూత ఏమవుద్ది? ఆ తెగులు మీ గృహంలోనికి సమీపించకుండా మిమ్మల్ని దాటి వెళ్ళిపోద్ది. ఇక్కడ మనకు ప్రశ్న రావాలి. ఇక్కడ ఇప్పుడు మనం చదువుకున్నాం కదా పదమూడు వచనం, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండు, నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపజేయక దాటిపోయేదును. ఇప్పుడు మరణదూత ప్రవేశించినప్పుడు ఆ మరణదూతని ఎవరు ప్రవేశపెడుతున్నారు? దేవుడే ప్రవేశపెడుతున్నప్పుడు ఆయనకి తెలుసు ఏ ఇంట్లో ఐగుప్తీయులు ఉంటారో, ఏ ఇంట్లో ఇశ్రాయేలు ఉంటారో. కాబట్టి ఐగుప్తీయులు మాత్రం చంపేసి ఇశ్రాయేలు మాత్రం బ్రతికించి ఉంచవచ్చు. కానీ ఇక్కడ ఐగుప్తీయులకు కూడా ఆయన ఇచ్చిన ఒక రక్షణ ఏంటంటే, దేవుడు చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని చూసి నేను దాటిపోతాను అంటున్నా.
వీళ్ళెవరో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో నిబంధన చేసిన నిబంధన జనులు, నిబంధన ప్రజలు. అయినప్పటికీ ప్రభువు ఏం చెప్తున్నాడు? మరణదూత దేన్ని బట్టి దాటిపోద్ది? మీ యొక్క గుమ్మముల మీద ఆ రక్తమును చూసి, ఏమన్నది అక్కడ? నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని నశింపజేయక దాటిపోయేతను. కాబట్టి దేవుడు చెప్పే మాట ఏంటంటే, నేను మరణాన్ని తప్పించింది మీ మీద నుంచి మిమ్మల్ని చూసి కాదు. ఎవరిని చూసి? ఎవరిని చూసండి? ఆ రక్తమును చూసి. ఇప్పుడు ఒకవేళ ఇలా అనుకుందాం, అదే ఐగుప్తు ప్రజలు కూడా ఆ ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్లలోకి దూరి దాక్కుంటే ఏమవుద్ది? అదే ఐగుప్తీయులు కూడా ఈ మాట మోషేతో చెప్పిన మాట దేవుడు మోషేతో చెప్పాడు. మోషే ఏం చేశాడు? ఇతర ప్రజలందరికీ చెప్పాడు. ఇప్పుడు ఈ ప్రజలకు చెప్పిన మాట కొంతమంది ఐగుప్తీయులు విని వారు కూడా ఏం చేశారు? ఇలా చేసి ఆ ద్వారబంధముల మీద రక్తం రాసుకుని ఉంటే వారు కూడా ఏమవుతారు? అంటే దేవుడు చెప్పేది ఏంటంటే, అక్కడ ఆ ఇంటిలో ఎవరున్నారన్నది ముఖ్యం కాదు, ఆ ఇంటి మీద రక్తము ఉందా లేదా అని చెప్పి. దేవుడికి ఆడు ఇజ్రాయేలీడా, ఐగుప్తీయుడా, ఇండియా వాడా, చైనా వాడా అన్నది లేదు. ప్రతి ఒక్కళ్ళు దేని కింద ఉండాలా? ఆయన యొక్క రక్తము కింద ఉన్న వాళ్ళని ఆయన ఏం చేస్తాడు? వారు ఎవరైనా కానీ వారిని రక్షిస్తాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు అన్నాడు. కానీ ఇశ్రాయేలు మాత్రమే నిత్యజీవము గల కలిగిన వారు అన్నాడు ఆయన? అనలేదు. ఎవరు వాళ్ళు? ఎవరైనా వాళ్ళు ఆఫ్రికా దేశంలో ఉన్నా, లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నా, సిరియా, ఇరాక్, ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా, లెబనాన్, ఈ దేశాలు ఏ దేశాలలో అయినా కానీ ప్రభు యొక్క శరీరము తిని ఆయన రక్తము త్రాగుతారో వారేంటి? నిత్యజీవము కలిగిన వారు. దేవుడు చెప్తున్నాడు, ఆ రక్తాన్ని చూసి మిమ్మల్ని నశింపజేయక నేనేమవుతాను? దాటిపోతాను. ఒకవేళ అదే ఇజ్రాయేల్ ప్రజలు ప్రజలకి మోషే చెప్పాడు ఏమని? దేవుడి రాత్రి మరణదూతను పంపిస్తాడో, మీరందరూ కూడా పస్కా బలిని ఏం చేయాలి? చేసుకుని తిని ఆ రక్తాన్ని ఏం చేయాలి? మీ యొక్క ద్వారబంధముల మీద రాయాలన్నప్పుడు ఎవరైనా ఇశ్రాయేలీయులు మూర్ఖించి తెగించి అవసరం లేదనుకుంటే వాళ్ళు ఏమవుతారు? ఏమవుతారండి? చనిపోతారు. దేవుడికి ఏ విషయంలోనూ పక్షపాతం లేదు కదా. కాబట్టి ఇప్పుడు మరణాన్ని పంపించింది ఆయనే, ఆ మరణం నుంచి తప్పించడానికి మార్గం చూపించింది ఆయనే. ఇప్పుడు రేపొద్దున్న మనం కూడా ప్రభువు చెప్పినట్లుగా బ్రతకకుండా, ఆ రక్తంలో మనం కడగబడకుండా, ఆ రక్తం గురించి ఆయన యొక్క పాప క్షమాపణ గురించి తెలిసి కూడా మనం అతిక్రమంగా జీవిస్తే మనకు శిక్ష విధించే వాళ్ళు ఎవరు? సాతాను కాదు.
ఎవరు ఎవరు మనకు శిక్ష విధించేది? మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై మూడు. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. ఇక్కడ ఒకసారి ఆగుదాం మనం. ఏమనుంది వాక్యం? శిక్ష విధించువాడెవడు? శిక్ష విధించువాడు ఎవరండి? అక్కడ ఉన్నది చెప్పండి. చనిపోయిన క్రీస్తు యేసే. శిక్ష విధించే వాళ్ళు ఎవరు? మరలా మరలా అడుగుతున్నాను, శిక్ష విధించే వాళ్ళు ఎవరు? చనిపోయిన క్రీస్తు యేసే. ఇప్పుడు అదే ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చదవండి చాలు. అర్థమైందా మీకు డిఫరెన్స్? కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అంటే యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువే వారిని కాపాడుతాడు. ఇక్కడ ఇక్కడేమనుంది? శిక్ష విధించేవాడు ఎవడో? ఆ యేసుక్రీస్తే. మీకు అర్థమవుతుందండి నేను చెప్పేది? రక్షించువాడు ఆయనే, శిక్షించువాడు ఆయనే. ఆయనలో మనం ఉన్నప్పుడు ఆయన మనకు రక్షకుడు, ఆయనకి వెలుపల మనం ఉన్నప్పుడు ఆయన మనకి శిక్షకుడు. ఆయనలో ఉన్నప్పుడు ఆయన మనకేంటి? రక్షకుడు. ఆయనకి వెలుపులుంటే మన మనకేంటి? ఆయన శిక్షకుడు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ మీద ఉన్న ఆ రక్తము చూసి మిమ్మల్ని నశింపజేయక నేనేమవుతాను? దాటిపోతాను. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ ద్వారబంధముల మీద ఆ రక్తమును రాసుకోండి, దాన్ని చూసి నేను ఏమవుతాను? మిమ్మల్ని నశింపజేయక దాటి వెళ్ళిపోతాను. ఏం చేశాడు ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభు? మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన రక్తంతో ఏం చేశాడు? కడిగాడు. ఇప్పుడు ఆ ప్రేమను తిరస్కరిస్తే వచ్చేదేంటి? శిక్ష పోద్ది. అందుకే మనం చదువుకున్నాం కదా, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకని? మన పాపాలకు రావాల్సిన శిక్షను, మన పాపాలకు రావాల్సిన ఆ శాపాన్ని, ఆ మరణాన్ని, ఆ నరకాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభు సిలువలో భరించి అనుభవించి సమాధిని గెలిచి మూడో రోజు ఏమయ్యాడైనా పునరుద్ధానుడయ్యాడు, తిరిగి లేచాడు. ఎందుకని? ఈ రక్షణ ద్వారాన్ని తెరవటానికి మన ముందు ఒక రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాడు. మన బ్రతుకున్నంతకాలం అంటే మనకు ఆయుష్ ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు. మనం ఏమనుకుంటామంటే ఎప్పుడు బ్రతికేస్తాం అనుకుంటాం, కానీ మనం ఎప్పుడు పోతామో మనకు తెలియదు. కానీ దేవుడు బ్రతుకున్నంతకాలం మనకి ఈ రక్షణ మార్గాన్ని ఏం చేశాడు? తెరిచే ఉంచాడు. అయితే ఒకవేళ రెండో రాకడలో ప్రభు వచ్చేస్తే కనుక మరలా రక్షణ మార్గం ఏంటి? మూసుకుపోద్ది. అప్పుడు శిక్ష విధించేవాడు ఎవరు? యేసుక్రీస్తే. ఏ యేసుక్రీస్తు? మరణించిన యేసుక్రీస్తు. ఏ యేసుక్రీస్తు అండి? మన కొరకు సిలువలో మరణించిన యేసుక్రీస్తే శిక్ష విధిస్తాడు. అప్పుడు ఆయన చేస్తాడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. కాబట్టి మనకి సమయం ఉండగానే, ఇప్పుడు ఇక్కడున్న మనలో చాలామంది ఏమనుకోవచ్చు అంటే మేము ఆల్రెడీ రక్షణ పొందేసాం అనుకోవచ్చు. కానీ మన మనస్సాక్షి మన మీద చేసే దోషారోపణలు అన్నింటిని ఒప్పుకుని ప్రభు దగ్గర విడిచిపెట్టామా?
ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి సమయంలో ఆయన ఎదుట మనం కడగబడుతున్నామా? దేవుడు మనతో ఏం చేశాడు? ఓ నిబంధన చేశాడు. పాత నిబంధనలతో పాత నిబంధనలో మనం చదువుకున్న దాంట్లో వారితో ఏమన్నాడు? ఇది తరతరములకు నిత్యముండే కట్టడ.